శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలనైతే తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు, మీకు జరిగే లాభ నష్టాలు, ఇలా ఈ ఒక్క విషయమే కాకుండా మొదటిలోనే మీకు ప్రత్యేకంగా చెప్పినట్లుగా ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈరోజు సెప్టెంబర్ 28 ఆదివారం మీ జీవితంలో కొన్ని భయానక ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడబోతున్నాయి. మీరు ఊహించని రహస్యాలు, వాస్తవాలను తెలుసుకోవడంలో మొదట భయానకంగా అనిపిస్తుంది. గుండె వేగంగా కొట్టుకోవడం, మైండ్ మనకి మెదడులో కొన్ని ఆలోచనలు, కలతలు చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ జాగ్రత్త, ఈరోజు జరిగిన నిజాలు మీకు పెద్ద పాఠాన్ని నేర్పుతాయి. భవిష్యత్తులో వచ్చే అవకాశాలను, సమస్యలను ముందుగా తెలుసుకోవడానికి గైడ్ లైన్ అవుతుందని చెప్పవచ్చు. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే మనకు 5వ రాశిగా ఉంటుంది. సింహరాశి వారు చాలా ధైర్యవంతులు, సాహసోపేతమైనటువంటి వారు. అలాగే స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవటం, ఏకాంతంగా ముందుకు రావడం వీరి యొక్క లక్షణమని చెప్పవచ్చు. వీరి లక్షణం కొన్నిసార్లు అహంకారం, ఆగ్రహం, గర్వం వలన అనుకోని సమస్యలకు దారితీస్తాయి. మీరు తెలిసిన నిజాలు మొదట భయానకంగా అనిపించినా ఈ లక్షణం మీ యొక్క పరిస్థితులను సమగ్రంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా చేస్తుందని చెప్పవచ్చు. అయితే ఇటీవల కుటుంబంలో, ఉద్యోగంలో, స్నేహితుల మధ్య కొన్ని వివాదాలు, మాటలు అర్థం బయటకు రాకపోవడం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కొన్నిసార్లు మీరు చూడని రహస్యాలు ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ ఆదివారం ఇలాంటి కొన్ని విషయాలు తరచుగా మౌనం ఉన్న వారిచే లేదా చిన్న చిన్న మాటల వల్ల బయటపడతాయి. మీ యొక్క మనసు మనోభావాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యంగా ఉంటుంది. అయితే ప్రధానంగా మీకు భయానక విషయాల గురించి, బయటపడబోతున్న ముఖ్యమైన విషయాల గురించి ప్రధానంగా తెలుసుకుందాం. ఈరోజు మీరు ఊహించని సమాచారం, రహస్యం తెలుసుకుంటారు. ముఖ్యంగా కుటుంబంలో ఒక స్త్రీ వ్యక్తి లేదా కుటుంబ సభ్యులు ఇచ్చిన సంకేతాలు, మాటలు, ప్రవర్తనలు ముందుగా మీకు తెలియని విషయాలు బయటకు వస్తాయి. మొదట ఈ భయానక విషయం షాక్ లాంటి అనుభవాన్ని ఇస్తుంది. మీరు దూరంగా ఉన్న బంధువు ఏదో రహస్యాన్ని వెల్లడించడం, మర్చిపోయిన ఒక వాగ్దానం గుర్తుకు తీసుకురావడం, మీకు లీడిచ్చిన ఇచ్చే మీకు లీడ్ ఇచ్చే లేదా సహాయం చేసేటువంటి వ్యక్తి నిజాలను బయటపెట్టి మిమ్మల్ని ఆశ్చర్యపరచడం మొదట భయపడడం చాలా సహజంగా అనిపిస్తుంది. కానీ మీకు లాభపడే మార్గాన్ని కూడా ఇది చూపిస్తుందని చెప్పవచ్చు. ఈరోజు మీరు ఊహించని సమాచారం లేదా మీకు సంబంధించినటువంటి, అంటే మీకు సంబంధించింది కాకపోయినా బయట వ్యక్తులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం లేదా ఒక ముఖ్యమైనటువంటి ఒక రహస్యాన్ని తెలుసుకుంటారు. అందులో మీ గురించి వారు అనుకునే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కూడా తెలుసుకుంటారని చెప్పాలి. వారు ప్రత్యేకంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తూ కొన్ని చెప్పే చాడీ మాటలు కూడా మీకు ఊహించని విధంగా బయటపడడం, అసలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాలని వారు అనుకోవడం కూడా మీకు తెలియడం మిమ్మల్ని ఒక్కసారిగా షాక్ గురి చేస్తుంది. ఇన్ని రోజులుగా నేను ఒక బావిలో కప్పలాగా ఉండిపోయానా? అసలు నేను ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా నేను ఇలా చేస్తున్నానా? అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన మీలో కనిపిస్తుందని చెప్పవచ్చు. కుటుంబంలో ఒక స్త్రీ వ్యక్తి లేదా కుటుంబ సభ్యులు ఇచ్చే కొన్ని మాటలు, వాళ్ళు చెప్పే విధానం, వారు తెలిసినటువంటి విషయాలు బయటకు రావడం మీకు మొదట చాలా షాకింగ్‌గా అనిపిస్తుందని చెప్పవచ్చు. అలాగే మీకు దూరంగా ఉన్నటువంటి ఒక బంధువే ఈ యొక్క రహస్యం ఏం జరుగుతుంది అని, మీకు ఏం జరగబోతుంది, మీ గురించి ఇలా జరుగుతుందంటూ మీ గురించి మీకు ఒళ్ళు గగ్గురు పొడిచేలా మీ గురించి మీకే తెలియని కొన్ని విషయాలు చెప్తాడు. అది మీకు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. అలాగే మీరు ఎప్పుడో ఒకరికి ఇచ్చినటువంటి మాట ఈరోజు మీకు ఒక వ్యక్తి, ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీరు పలానా సమయంలో ఈ విధంగా నాకు వాగ్దానం చేశారు, మరి ఏమిటి దీని యొక్క పరిస్థితి అంటూ మిమ్మల్ని ఒక్కసారిగా నిలదీయటం, అలాగే మీకు కొద్దిగా కొన్ని మీకోసం కొన్ని కొన్ని విషయాలు సహాయం చేసినటువంటి వ్యక్తి నిజాలను బయట పెట్టడం కూడా మీకు ఒక్కసారిగా ఆశ్చర్యపరుస్తుంది. దీంట్లో మీ మనసులో, మళ్ళీ మీ యొక్క కుటుంబ సభ్యుల మనసులో కూడా అనేక విషయాలు ఒక్కసారిగా ఏం జరుగుతుంది? అసలు ఏమిటి? మనంతా చూస్తుంది, వింటుంది అంతా నిజమేనా? అసలు ఇదంతా ఏంటి? అంటూ ఒక్కసారిగా మీకు ఆశ్చర్యం కలిగించడమే కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీపై కొన్ని కొన్ని విధాలుగా కొన్ని ప్రశ్నలు సంధించడం కూడా జరుగుతుంది. ఈ రహస్యం తెలుసుకోవడం వలన కొన్ని విషయాలు బయటపడడం వలన, కొన్ని కొన్ని విషయాలు బయటికి రావడం వలన మీకు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఈ రహస్య విషయాలు తెలుసుకోవడం వల్ల ముందే సజాగ్రత్త చర్యలు తీసుకోవచ్చు. కొంతమందికి ఇది వాస్తవం తెలుసుకోవడం ద్వారా మానసిక ఉపశమనం లభిస్తుంది. మీరు ఈ నిజాలను తెలుసుకోవడం వల్ల భవిష్యత్తులో పెద్ద తప్పులను, అలాగే అనవసర కోపాలను తప్పించుకోవచ్చు. మీ యొక్క కుటుంబ లేదా స్నేహితుల సంబంధాలు మరింత బలంగా నిజాయితీతో నిలబెట్టుకోవడానికి ఇది పెద్ద అవకాశంగా మారుతుందని చెప్పవచ్చు. అయితే మీకు ఒక నష్టాలు కూడా ఉన్నాయి. మొదట భయంతో లేదా కోపంతో స్పందిస్తే సమస్యలు పెరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యమైనది పరస్పర సంబంధాలను స్థితిగా చేయకుండా మీకు స్థితిని అర్థం చేసుకొని స్పందించండి. తప్పు నిర్ణయం తీసుకోవడం వల్ల ఆ సమస్య భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారుతుందనే విషయాన్ని మీరు బలంగా గ్రహించవలసినటువంటి అవసరమైతే ఉంది. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా మీరు ముఖ్యంగా పాటించాలి. ఈరోజు ఎవరిని కూడా తిట్టడం, కోపం చూపించడం చేయవద్దు. రహస్యాన్ని తెలుసుకున్న వెంటనే అస్సలు స్పందించకండి. ఆలోచించి సమయానికి సహజంగా మరియు శాంతిగా స్పందించండి. కుటుంబ సభ్యుల మాటలు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఎవరు చెప్పని విషయాలు ప్రచారం చేయకండి. అలాగే ఈరోజు మీకు దైవ అనుకూలంతో ముందుకు వెళ్ళగలిగితేనే ఈ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే పరిస్థితులైతే ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే మీపై చెడు ప్రచారం చేస్తున్నారో, అలాగే మీ గురించి చెడుగా ఆలోచించి మీ గురించి చాడీలు చెప్తున్నారో, వారు ఎవరు చెప్తున్నారు? అసలు మీకు ఏం జరుగుతుందో తెలిసినప్పటికీ కూడా మీరు అన్నీ తెలిసినా చాలా మౌనంగా వ్యవహరిస్తేనే మీరు ఈ సమస్యల్లోంచి ప్రధానంగా బయటపడతారనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఏదైతే మీకు మనసులో కాస్త ఈ విషయం బయటపడుతుంది, ఇది నాకేదన్నా హాని తెస్తుంది, లేదా ఈ రహస్యాన్ని నేను దాచాను కుటుంబ సభ్యుల దగ్గర అనుకుంటే కేవలం వెంటనే వారికి నిదానంగా, వివరంగా ఇది జరిగిన పరిస్థితి, ఇలా జరిగిపోయింది. కానీ జరిగిన దానికి నేనేమీ చేయలేను. కానీ అని కాస్త నిదానంగా, కానీ ఇప్పుడు మీకు నా పట్ల మీకు విశ్వాసంగా నమ్మకం ఉండాలనే ఒక ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నాను అంటూ మీకు జరిగిన విషయాలన్నీ వారికి వివరంగా చెప్పుకోండి. అప్పుడు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. రేపొద్దున వేరే వ్యక్తులు వచ్చి మీ దగ్గర మీ కుటుంబ సభ్యులకి ఏ విధమైనటువంటి చాడీలు చెప్పినా, ఏ విధమైనటువంటి మాటలు చెప్పినా కూడా వారు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపడి భయపడకుండా నిదానంగా వినడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులనైతే ఇస్తుంది. ఈరోజు దుర్గామాతకు పూజ చేయడం చాలా మంచిది. ఓం దుర్గాయై నమః అనేటువంటి ఒక మంత్రాన్ని 21 సార్లు జపించడం, తులసి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేయడం మీకు సమర్థవంతంగా ఉంటుంది. ఈ యొక్క మానసిక శాంతి మరియు రక్షణ మీకు మరింత పెంచుతుందని చెప్పవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి లేదా నమ్మిన వ్యక్తులు మీకు మద్దతుగా నిలుస్తారు. వారి యొక్క సలహా వల్ల మీరు సమస్యలను సజాగ్రత్తగా ఎదుర్కోగలుగుతారు. ఈ యొక్క రోజు తెలిసినటువంటి నిజాలు భవిష్యత్తులో సంబంధాలను మీకు మరింత బలపరుస్తాయని చెప్పవచ్చు. ఈ రోజు తెలిసే విషయాలు రాబోయే నిర్ణయాల్లో జాగ్రత్తలుగా ఉండేందుకు సూచనలు ఇస్తాయి. భవిష్యత్తులో సమస్యలు రావడం ముందే తప్పించుకోవడానికి ఇది మూల పాఠమవుతుందని మీకు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను.
అలాగే ఈరోజు తెలిసే విషయం మీకు ప్రత్యేకంగా ఉంటుంది. సెప్టెంబర్ 28 ఆదివారం మీకు సింహరాశి వారికి కొన్ని భయంకర విషయాలు బయటపడతాయి. మొదట భయానకంగా అనిపించిన చివరికి అది మీకు భవిష్యత్తుకు ఒక మంచి మార్గదర్శకంగా మారుతుందని చెప్పవచ్చు. అయితే ప్రియమైనటువంటి సింహరాశి వారికి చెప్పేది ఏంటంటే, భయానికి లోనవ్వకుండా మనం తెలుసుకున్న నిజాన్ని నిజంగా చాలా జాగ్రత్తగా, ధైర్యంగా ఎదుర్కోండి. ఈ యొక్క తెలిసిన విషయాన్ని వెంటనే మీకు కొత్త అవగాహన మరియు విజయానికి మీకు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.